హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోనే ఓ పవిత్రమైన ప్రదేశం గురించి తెలుసుకుందామా? అది ఎక్కడంటే దేవుని గడప. కడప జిల్లాలోనే ఓ ప్రసిద్ధ ధార్మిక క్షేత్రం.
కడప
అనే పేరు ఎక్కడి నుండి వచ్చింది అని మీకు తెలుసా? ఇది అసలు గడప అనే పదం నుంచే వచ్చింది. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళే భక్తులకు ఇది చివరి గడప, అంటే చివరి ఆవరణ. అందుకే ఈ ప్రదేశాన్ని దేవుని గడప అని పిలుస్తారు.
తిరుపతి
వెళ్ళే భక్తులు ముందుగా ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకుని తర్వాతే తిరుమల ప్రయాణం ప్రారంభిస్తారు. ఇక్కడి గడపను దాటి వెళ్లే ముందు భక్తులు నమస్కరించి స్వామి ఆశీస్సులు తీసుకోవడం ఒక ఆచారం. ఇది భక్తుల నమ్మకం. ఇక్కడ ప్రార్థించిన వారికి వెంకటేశ్వర స్వామి దర్శనం సులభంగా జరుగుతుందని విశ్వాసం.
దేవ్
దేవుని గడప అంటే వెంకటేశ్వర స్వామి ప్రవేశ ద్వారం. వెంకటేశ్వర విగ్రహాన్ని కృపాచార్యుడు స్థాపించాడు. అందుకే దేవుని కడప అనే పురాతన పేరు పురాణాలలో కృపావతి క్షేత్రం అని కూడా ప్రస్తావించబడింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం విజయనగర నిర్మాణ శైలికి ఉదాహరణగా నిలుస్తుంది. తాళ్ళపాక అన్నమాచార్య ఈ ప్రదేశాన్ని సందర్శించారని, అద్వైత మఠం యొక్క శంకరాచార్యులందరూ మరియు గొప్ప కవి క్షేత్రయ్య కూడా ఈ ప్రదేశాన్ని సందర్శించారని చెబుతారు. ఈ ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం చేపట్టింది.
ఈ
ఆలయం క్లాసిక్ ద్రావిడ నిర్మాణ శైలిని ప్రదర్శిస్తుంది. ఇది ఎత్తైన గోపురం మరియు సంక్లిష్టంగా చెక్కబడిన స్తంభాలతో వర్గీకరించబడింది. ప్రధాన గర్భగుడిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. దాని పక్కన లక్ష్మీదేవి మరియు ఇతర దేవతల విగ్రహాలు ఉన్నాయి. ఆలయ సముదాయంలో అనేక మండపాలు, ధ్వజస్తంభం మరియు ఒక పెద్ద ఆలయ ట్యాంక్ ఉన్నాయి.
ఈ
దేవాలయానికి వెళ్లే మార్గం కడపకు సమీప రైల్వే స్టేషన్ ఇక్కడే ఉంది. సమీప విమానాశ్రయం కడప విమానాశ్రయం. ఇది నగర శివార్లలో ఉంది మరియు దేవుని కడప నుండి దాదాపు 9.5 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఇంతటి
పవిత్రమైన స్థలం దేవుని గడప. కడపకు ఒక్కసారి మీరు వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందండి.
మేము
అయితే తిరుపతి నుండి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చామన్నమాట. సాటర్డే కాబట్టి చాలా ఫుల్ రష్గా ఉన్నారు, జనాభా చాలా ఎక్కువ ఉన్నారు, భక్తులు అయితే చాలా రద్దీగా ఉంది దేవాలయం.
ఈ దేవాలయం
భక్తులతో రద్దీగా అయితే ఉంటుందండి. మీరైతే ఆదివారం ఇంకా వీక్ డేస్లో అయితే రావచ్చు, అప్పుడు కొంచెం ఖాళీగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇక్కడైతే కళ్యాణం కూడా చేస్తున్నారు. లోపల కళ్యాణ మండపం ఉంది. మేము వెళ్ళేసరికి కళ్యాణం జరుగుతుందన్నమాట. మేము ఇప్పుడైతే ప్రదక్షిణలు చేస్తున్నాము. చూడండి మా బాబు ఎంత హ్యాపీగా ప్రదక్షిణలు చేస్తున్నారు స్వామివారికి.
ఇంకొక విషయం ఏమిటంటే మీరు కడపలో దిగగానే ఆటోస్ ఉంటాయన్నమాట. ఆటో దగ్గరికి వెళ్ళి ఈ దేవుని కడప అంటే ఎవరైనా తీసుకెళ్ళి దింపుతారు. 50 or 100 అయితే అవుతుంది.
ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి.
Bye bye, take care.
ఓం నమో వెంకటేశాయ.